హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు మంచి రెసిపీతో మీ ముందరకు వచ్చానండి. నువ్వులు ఉండలండి. ఈ నువ్వులు ఉండలు చేసే విధానం చెప్తాను రండి. దానికి కావలసిన పదార్థాలు: ఒక కప్పు బెల్లం అండి. మనము ఏ కప్పుతోనైతే బెల్లం తీసుకుంటామో అదే కప్పుతోటి నువ్వులు తీసుకోవాలండి. అదే సేమ్ కప్పు అండి. ఈ కప్పుతో 2 కప్పులు నువ్వులండి. 2 కప్పులు నువ్వులు వేసుకొని మనం దోరపదునుగా వేగించుకోవాలండి. మనం స్టవ్ వెలిగించుకొని దోరపదునుగా వేగించుకోవాలండి. ఈ నువ్వులు ఉండలండి పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ తినొచ్చండి. ఎందుకంటే ఐరన్, కాల్షియం పుష్కలంగా ఉంటుంది కాబట్టి ఆరోగ్యానికి చాలా మంచిదండి. కంపల్సరీ మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. ఇలా చిటపట్లాడుతూ వేగాలండి, మాడకూడదు. చిటపట్లాడుతూ వేగితే మంచి టేస్ట్ వస్తాయండి ఈ నువ్వులు ఉండలు. చక్కగా వేగాయి కదండి. ఇప్పుడు మనం వేరే బేసిన్లోకి వంపుకుందాం. వంపుకొని ఇందులో పాకం కూడా పెట్టుకుందామండి. ఇప్పుడు మనం ఇగో చక్కగా వేగాయి కదా, ఇలా వేగాలండి. ఇప్పుడు మనం ఇదే ప్యాన్లోన కప్పు బెల్లం వేసుకుందామండి. హాఫ్ కప్పు వాటర్ వేసుకుందామండి. ఇది మంచి పాకం వచ్చేటప్పుడు మనం మంచి ఫ్లేవర్ కోసం ఎలచ్చి పౌడర్ ఒక సిటికెడంతా వేసుకుందామండి. మంచి పాకం రావాలండి ఇది. మీరు స్వీట్ ఒకవేళ ఎక్కువ తిన్నోళ్ళు కొంచెం కప్పున్నర బెల్లం కూడా వేసుకోవచ్చు. లేదు అనుకుంటే కరెక్ట్గా ఉండాలి అనుకుంటే మాత్రం మనకి 2 కప్పులు నువ్వులకి 1 కప్పు బెల్లం సరిపోద్దండి. కొంచెం కొంతమంది చాలా స్వీట్ తింటారు కదండి, వాళ్ళు కప్పున్నర వేసుకోండి సరిపోద్ది. మనం ఇప్పుడు మంచి ఫ్లేవర్ కోసం ఎలచ్చి పౌడర్ ఒక స్పూన్ వేసుకుందామండి. మిక్స్ చేసుకుందాం. కొద్దిగా ముద్ర పాకం అవ్వాలి. మనకి అర్థం అయిపోద్దండి పాకం వచ్చిందా రాంది. మనం వాటర్లో వేసుకొని చెక్ చేయవలసిన అవసరం లేదండి. ఇలా చూసినా కూడా మనకు అర్థమైపోద్ది. మనకు మొత్తం పొంగులా వస్తుందండి బెల్లం పాకం వచ్చేటప్పుడు. ఇప్పుడైతే వచ్చేసిందండి. ఇప్పుడు మనం నువ్వులు వేసుకుంటూ కలుపుకుందాం. స్టవ్ బంద్ చేసుకుందాం. మంచి అరిసెల బెల్లం అండి ఇది, తెల్లగా ఉంది. మనకి కొంచెం నల్ల బెల్లం వేస్తే నువ్వుల లడ్డూలు అనమాట కొంచెం నల్లగా కనిపిస్తాయి ఈ నువ్వుల ఉండలు. మనకి అరిసెల బెల్లం కాబట్టి తెల్లగా కనిపిస్తుందండి, కానీ టేస్ట్ అయితే అదిరిపోద్దండి. ఇప్పుడు మనం కొంచెం చల్లగా అవ్వాలండి, ఎందుకంటే బెల్లం పాకం కదా, చేయి కాలిపోద్ది. ఇప్పుడు మనం చేతికి కొంచెం ఆయిల్ రుద్దుకున్నానండి. ఆయిల్ రుద్దుకుంటే మన చేతికి అంటదనమాట. ఇప్పుడు మనం ఇలా ముద్దల్లా చుట్టుకుందాం.
చూసారా ఫ్రెండ్స్, నువ్వుల ఉండలు ఎలా రెడీ చేసుకోవాలో చూసారు కదా. మీ ఇంట్లో కూడా ట్రై చేయండి, ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.